ఏం ఖైలేని యార్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్కి స్పెషల్ ఏంటంటే సమ్మర్ సీజన్ కాబట్టి ఈరోజు తాటికాయలకైతే వచ్చామండి. ఇంకో తాటి చెట్లు చూడండి, తాటి చెట్లు చూశారు కదా, ఆపేసి చెప్పలు చెప్పలుగా ఫ్రెండ్స్ చూశారు కదా తాటి చెట్లు. పొలాలలో అయితే తాటి చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడికైతే వచ్చాము, తాటికాయలకైతే వచ్చాము. తాటికాయలు అయితే కోసేసాము. ఇగో ఇక్కడైతే గుట్ట అయితే వేసేసాము. ఇగో
అంతే, ఇంకెక్కువసేపు కూడా దీపా కాఫీతోనే.
ఫ్రెండ్స్ చూడండి, తాటికాయలు అయితే చూడండి, పెద్ద తాటికాయలు. ఇవి అయితే ఈరోజు ఎండలకి ఈ సమ్మర్ సీజన్లో మటుకు ఈ తాటికాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఈ తాటికాయలు అంటే చిన్నప్పుడు ఎక్కువగా ఎక్కువగా తినేది ఈ తాటికాయలు, ఎక్కువగా తినేది చల్లదనానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ ఈగడ కనుమరుగైపోతున్నాయి. ఈగడ ఏడాది చెట్లన్నీ నరికేస్తున్నారు. ఈ తాటి తాటికాయలు ఈ సీజన్లో పిల్లలు కూడా ఎక్కువగా తినే తినేది ఇయేనండి సమ్మర్ సీజన్. తర్వాత పిల్లలు ఆడుకునే ఆడుకునే ఆట వస్తువులు కూడా ఇవి అయితే చేసుకోవచ్చు. అంటే బుర్రలతో బుర్రల బండి, అంటే రకరకాల బళ్ళు అయితే చేసుకోవచ్చు. దీనికి బాటలు కొట్టుకోవచ్చు, అంటే టైర్కి టైర్లకి బాటలు ఎట్టా ఉంటాయి ఆ బాటలు కొట్టుకోవచ్చు. చాలా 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 అయితే చేసుకోవచ్చు పిల్లలు దీన్ని, అంటే ఆట వస్తువులుగా. ఫ్రెండ్స్ ఈ సమ్మర్ సీజన్లో వచ్చేసి తాటికాయలు ఎక్కువగా వస్తాయని చెప్పాను కదా. కానీ సమ్మర్ సీజన్లో వచ్చేసి మామిడి పళ్ళు కూడా దొరుకుతాయి అన్నమాట మనకి. మామిడి పళ్ళు కూడా అవి కంటిన్యూగా అంటే చెట్టుకి పండి మనం తింటాంలా ఈ రోజుల్లో. పచ్చికాయలే కోసి అదొక పొడి వేసి మగ్గేసి ఇచ్చేస్తున్నారు అన్నమాట. ఇచ్చేసినప్పుడు అవి రుచి అనేది ఉండదన్నమాట. అవి మందుల మాకులతో పండే పళ్ళు అన్నమాట. ఇది ఒక మందు లేదు, ఏమీ లేదు ఈ కాయ. ఈ తాటికాయ కూడా ఆరోగ్యానికి మంచిదండి. అంటే మందు మాకులు లేను కదా, లేదు కాబట్టి ఇది. ఫ్రెండ్స్, ఈ తాటి నీళ్లు, ఈ తాటి గుంజులో నీళ్లు వస్తాయి కదా, ఆ నీళ్లు కూడా ఈ సమ్మర్ సీజన్లో మనకి చెమటకాయలు వస్తాయి అన్నమాట. ఈ చెమటకాయలు చెమటకాయలు ఇప్పుడు ఈ బోరో ప్లస్లు పౌడర్లు అవన్నీ కొడుతుంటారు.
నీళ్ళ
కానీ అప్పట్లో పెద్దోళ్ళ కాలంలో ఈ నీళ్లు, తాటి నీళ్ళు, ఈ తాటి నీళ్ళు కానీ తీసుకొని ఒంటికి కానీ మొత్తం కానీ అప్లై కానీ చేసుకుంటే
చేసుకుంటారు అంతే అయిపోయినారు.
చెమటకాయలు కూడా పోతాయి ఫ్రెండ్స్.
అంతే ఆపు,
ఇప్పుడు కూడా పోతాయి అన్నమాట. ఇప్పుడు కూడా ఈ తాటికాయ నీళ్ళు కానీ పూసుకుంటే చెమటకాయలు కూడా పోతాయి.
అంతే
చిన్న తీపి లేదు ఫ్రెండ్స్, తీయంగా ఉన్నాయి నీళ్ళు కూడా.
అంతే, అంతటితో ఆపు, మళ్ళీ నెక్స్ట్ తీసుకో.
ఫ్రెండ్స్, తాటికాయలు అయితే కొట్టేసాము, ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇంటికాడైతే కోసుకొని అయితే నీళ్ళనైతే కోసుకొని అయితే తింటామండి. ఫ్రెండ్స్, తాటికాయలకు వచ్చాము కదా, తాటికాయలని తాటికాయలు కోసుకొని ఇంటికైతే బయలుదేరుతుంటే ఒక దగ్గరైతే ఒక బావి అయితే ఉంది. ఆ బాయ పురాతన కాలం బావి అంట. ఆ బావి అయితే మీకైతే చూపిస్తాను. అది ఎవరో తవ్విచ్చింది కూడా మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బావి అయితే చూపిస్తాను అన్నాను కదా, ఇదేనండి బాయ.
ముంచురా, నీళ్ళు ముంచురా బోల్తున్నా.
బావి చూశారు కదా, ఈ బాయ అప్పట్లో శ్రీకృష్ణ దేవరాయలు కాలంలో, రాజుల కాలంలో ఈ మొత్తం అడవండి ఇదంతా.
తాగాను.
అప్పుడు తాగి చూడు ఒకసారి.
అడవి అండి ఇదంతా అడవి. అప్పుడు ఆ రాజు ఈ అడవిలోకి ఏటకొచ్చినప్పుడు నీళ్లు నీళ్లు దొరక్క ఇక్కడైతే బావి అయితే అప్పట్లో ఈ శ్రీకృష్ణదేవరాయలు కాలంలో ఈ బావి అయితే ఉండిందండి ఈ అడవిలో.
బాగుండా?
ఈ నీళ్లు ఆ గుర్రాలకి కానీ ఆయన కానీ తాగి దాహం అయితే తీర్చుకునేదంట. ఆ బాయ ఈరోజు ఇట్టే ఉందన్నమాట. ఆ కాలంలో ఉండే బాయ ఇలాగే ఉంది. నీళ్లు కూడా అంత తేటంగా అంత రుచిగా కూడా ఉన్నాయండి, తీయంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నేను కూడా ఈ నీళ్ళైతే రుచి అయితే చూస్తాను ఎలా ఉండేది.
తాగిరే. బాగున్నా బాగాలేకపోయినా బాగానే ఉంది.
ఏనండి ముంచి ముంచి అయితే తీసుకున్నాము, చూద్దాం ఎలా ఉండేది. సూపర్గా ఉన్నాయండి, తీయంగా అయితే ఉన్నాయి బావిలో నీళ్ళు.
కావాలి కదా.
లైట్గా మేము మా ఊర్ల కంటే కాదులే.
ఫ్రెండ్స్ సరేనండి, బావి అయితే చూశారు కదా, శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ నీళ్లు తాగిన బావి అన్నమాట ఇది. సరే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఫ్రెండ్స్ తాటికాయలు అయితే ఇక్కడ నుంచి అయితే కొట్టుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఈ సమ్మర్ సీజన్లో పిల్లలకి ఇష్టంగా తినేది ఈ తాటి ముంజలు. మొత్తం పిల్లలు అయితే వచ్చేస్తారు.
చూపించాను. మొహం కట్టం కాదురా పెట్టుకునేది.
ఎట్టుందిరా ప్రవీణ, ఎట్టుంది తాటి ముంజ? అరే
కూర్చోబట్టే.
ఎట్ట
బాగుందా?
బాగుందా?
తిన్నతే
సూపర్ చేపించు, ఏ
తిను.
ఎటాను
థమ్స్అప్ చేపించు.
లేక తగటల్లా తగటుందా?
ఏమైనా నునుపు
లేదు,
వదులు సరికి.
వాడతా ఉంటే వస్తుంది.
ఇదిగో
చేసుకున్నా.
ఉమ్.
సరే ఫ్రెండ్స్, మీరే చూశారు కదా, ఈ సమ్మర్ సీజన్లో ఈ తాటికాయలు అయితే ఎక్కువగా దొరుకుతాయి. మీకు మీకు దొరుకు మీకు కూడా దొరుకుతుంటే దొరుకుతుంటే తినండి, తిని ఎంజాయ్ చేయండి సండే రోజు. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
మీ మామ తెచ్చున్నాడు పో, లేకపోతే రావు.
అన్నం తింటా ఉన్నారు ఆడ.